Fancy dress party. Murali office నుంచి వచ్చేసరికి రోజులాగే లలిత ఫైర్ ప్లేస్ ముందు కూర్చుని ఏదో అల్లుతుంది. రాగానే ఆమె నుటి నుదుటి మీదో బుగ్గ మీదో చిన్న ముద్దు పెట్టి పక్కన కూర్చుని కబుర్లు చెప్పడం అతనికి అలవాటు. కానీ ఇవాళ ఆమెను చూడనట్టుగానే తన గదిలోకి వెళ్ళి సూట్ కేసు సర్దుకోవడం ప్రారంభించాడు. ఇంకా కోపం తగ్గలేదన్నమాట. లలితకి నవ్వు వచ్చింది. చేతిలో సామాను పక్కనున్న బల్ల మీద పెట్టి భర్త గదిలోకి వెళ్ళింది. డార్లింగ్ ఆప్యాయంగా పిలిచింది. ఇవాళ కూడా అలా మూతి ముడుచుకుని ఉండకు ప్లీజ్, టీజింగ్గా అంది లలిత. నేను క్లబ్లో దిగి నీకు కారు పంపిస్తాను అన్నాడు మురళి సూట్ కేసు మూత బిగిస్తూ. ఇవాళ సరదాగా ఉండవలసింది పోయి ఇలా ఉంటే ఎలా? అతని కోపం తగ్గించటానికి ప్రయత్నించింది లలిత. మురళి జవాబు చెప్పలేదు. నేను వెళ్తున్నాను అన్నాడు. టీ అడిగింది ఆమె. అక్కర్లేదు, క్లబ్లో తాగుతాను. సూట్ కేసు పట్టుకుని పోర్టికోలో కారు దగ్గరికి నడిచాడు మురళి. అయితే నాకు కారు పంపక్కర్లేదు, కోపం అభినయించింది లలిత అతన్ని అనుసరిస్తూ. సరే, కారు స్టార్ట్ చేశాడు మురళి. నిజంగా పంపొద్దు, ఇంజిన్ హోర్లో వినిపించేలా గట్టిగా అరిచింది లలిత. మిసెస్ గ్రే నన్ను పిక్ చేస్తానంది. సిల్లీ డార్లింగ్, చిన్నపిల్లాడు మోస్తరు అనుకుంది లలిత. ఎంత స్వల్ప విషయానికి ఎంత రభస, మొగాళ్ళంతా ఇంతే. లాలించి లొంగదీయవలసిందే కానీ వీళ్ళతో తర్కించి లాభం లేదు. ఇంత గొడవ తను రాత్రి ఫ్యాన్సీ డ్రెస్ పార్టీకి వేసుకోదలిచిన డ్రెస్ గురించి అంటే ఎవరైనా నవ్విపోతారు. ఎన్నో నాళ్లుగా ఈ నాలుగు రోజుల కోసం ఎదురు చూస్తుంది లలిత. టీ తోటల్లో జీవితం ఎంతో ఒంటరిగా ఉంటుంది. ఇక్కడ చాలా భాగం కూలీలే. కొద్దిమంది గుమాస్తాలు, ఫ్యాక్టరీ సిబ్బంది కూడా ఉంటారు. మేనేజ్మెంట్ హోదాలో ఉన్నవాళ్ళు వీరితో కలవడం ఎలానూ పడదు. పోతే మిగిలిన వాళ్ళు తోటలోని మేనేజరు, అసిస్టెంట్ మేనేజర్లు, ఇరుగు పొరుగు తోటల్లోని మేనేజర్లును. ఒక్కొక్క తోటలో సాధారణంగా ఒక మేనేజరు, ఒకరిద్దరు అసిస్టెంట్ మేనేజర్లు ఉంటారు. వీరి బంగళాలు కూడా ఏమంత దగ్గర దగ్గరగా ఉండవు. తను మురళి ఉండే బంగ్లా నుంచి ఇంకొక అసిస్టెంట్ మేనేజర్ బంగళా మూడు మైళ్ళు, మేనేజర్ బంగళా మూడున్నర మైళ్ళు. సాధారణంగా సాయంత్రాలు తాము ఏదో ఒక బంగళాకి వెళ్ళడమో, వాళ్ళు తమ బంగళాకి రావడమో పరిపాటి. అది లేకపోతే మతిపోయినట్టుంటుంది. ఒక్కొక్క రోజున ఏదో అడ్డు తగలడం వల్ల రాలేమని మిసెస్ హార్టీ కానీ మిసెస్ సేత్ కానీ ఫోన్ చేస్తారు. ఆనాడు లలిత ఉత్సాహం అంతా నీళ్లు కారిపోతుంది. సాయంత్రం ఐదు దాటిన తర్వాత ఫోన్ మోగిందంటే తనకి ఇదే భయం. మిసెస్ సేత్కి తలనొప్పిగా ఉండి రాలేనని చెప్పడానికి పిలుస్తోందేమో, కాకపోతే ఆర్టిస్ట్ని చూడటానికి ఎవరైనా స్నేహితులు అనుకోకుండా వచ్చారేమో ఏ రోజు అయితే. అటువంటప్పుడు కూడా లలిత సాయంత్రాలు ఇంట్లో కూర్చోలేదు. పక్క తోటల్లో స్నేహితుల ఇళ్ళకి ఫోన్ చేసి తాము వస్తున్నామనో వాళ్ళని రమ్మనో చెప్తుంది. కానీ అస్తమానము పక్క తోటలకి వెళ్ళడం సాధ్యం కాదు. తోటకి తోటకి కనీసం ఎనిమిది మైళ్ళ దూరం ఉంటుంది. కొన్ని తోటలు ముప్పై నలభై మైళ్ళ దూరంలో కూడా ఉన్నాయి. పైగా మురళి నాలుగు దాటిన తర్వాత కానీ ఇంటికి రాడు. పోనీ రాగానే బయలుదేరుతాడా అంటే అది లేదు. అతడు టీ తాగటం ఒక పెద్ద తతంగం. అచ్చం ఇంగ్లీషు దొరగారు తాగేటట్టు తాగాలి. బేరరు ట్రాలో ట్రేలో పాలు, పంచదార, స్ట్రెయినరు అన్నీ పెట్టి తీసుకురావాలి. కలిపి తెచ్చిన టీ ఎన్నడూ ముట్టుకోడు. నీ రుచులు బేరరుకు నీకంటే బాగానే తెలుసును. వాడిని కలపనీయమంటే మూతి ముడుచుకుంటాడు. మురళి మూతి ముడుచుకున్నప్పుడు చూసి నవ్వడం లలితకి సరదా. అందుకనే అస్తమాను అతన్ని వేళాకోళం చేస్తూ ఉంటుంది. సాధారణంగా తమాషా కోసం అతన్ని తొందర పెట్టినా ఎక్కడికైనా వెళ్ళబోతున్నప్పుడు అతను చేసే ఆలస్యం మాత్రం ఆమె సహించలేదు. టోస్ట్కి వెన్న జామ్ రాయడం ఒక గంట, టీ కలుపుకోవటం సరే సరి, తర్వాత స్నానం, నెమ్మదిగా బట్టలు వేసుకోవడం, ఈ లోపున పుణ్యకాలం కాస్త అయిపోతుంది. అతను తయారయ్యే లోపున మూడు బ్రిడ్జ్ రబ్బర్లు పూర్తి చేయొచ్చు అంటుంది లలిత. అంత అవసరమైతే ఆమెను వెళ్ళి రమ్మంటాడు. నిజానికి పని నుంచి అలసిపోయి వచ్చిన తర్వాత మురళీకి ఎక్కడికి వెళ్ళబుద్ధి వేయదు. టీ, స్నానం ముగించి రేడియో సన్నగా పెట్టుకుని ఏ లైఫ్ మ్యాగజైనో సాటర్డే ఈవినింగ్ పోస్టో తిరగేస్తూ కబుర్లు చెప్పుకోవడం అంటే అతనికి సరదా. అయితే లలిత కోసం తప్పనిసరిగా బయలుదేరుతాడు. ఎంత విసుక్కున్నా నా కోసం ఏమైనా చేస్తాడు. ఆమె ముఖం తృప్తిగా వికసించింది. రియల్ డార్లింగ్ అనుకుంది. మళ్ళీ ఆమె ఆలోచన టీ తోటల్లో దినచర్యల మీదకి పోయింది. పాపం పది రోజుల్లో సాయంత్రాలు మురళిని ఇంటి దగ్గరే ఉండనిచ్చి తను హేదరాల్స్ బంగ్లాకో జంగప్పాస్ బంగ్లాకో వెళ్ళకూడదు, దగ్గరే కూడాను. అయితే ఈ కొండల్లో డ్రైవ్ చేయటం ఆమెకి సుతరాము పడదు. కొండంతటిలోనూ ఒక్క ఫర్లాంగు తిన్నని రోడ్డు చూసిన పాపాన పోలేదు. అస్తమానం రోడ్డుకి గుడ్లప్పగించి తను కూర్చోలేదు. ప్రమాదవశాత్తు కారుకి ఏ కొంచెం దెబ్బ తగిలినా ఇంకా ఆడవాళ్ళ డ్రైవింగ్ మీద మగవాళ్ళు చేసే వేళాకోళానికి అంతూ పంతూ ఉండదు. కిందటి శనివారం క్లబ్కి తను డ్రైవ్ చేసినప్పుడు సేత్, క్రిష్ ఎంత గొడవ చేశారు. ఇంతకీ తను చేసింది ఏమీ లేదు. రోడ్డుకి కుడివైపున డ్రైవ్ చేసిందంట. అందుకని ఎదురుగా వచ్చే లారీ వెళ్ళడానికి చోటు లేకపోయింది. ఈ రోడ్డుకి కుడి కుడి ఎడమ వైపులు కూడానా అనుకుంది. ఇంత సన్న రోడ్లో ఏ పక్కనున్నా ఇంకొక కారు వెళ్ళటానికి చోటుండదు. అయినా లారీ డ్రైవరు ఏమీ అనలేదు పాపం.
జాగ్రత్తగా రివర్స్ చేసుకుని వెళ్ళటానికి చోటిచ్చాడు. అతనికి లేని బాధ ఈ మొగాళ్ళకెందుకు? అయినా క్లబ్కి వెళ్ళడం పెద్ద గొడవ. తమ బంగ్లా నుంచి క్లబ్కి పదిహేను మైళ్ళు. పదిహేను మైళ్ళ తాచుపాము లాంటి మెలికలు తిరిగిన రోడ్డు. వారానికి మూడుసార్లు మురళి తను క్లబ్కి వెళ్తారు. నిజానికి శనివారం, మంగళవారం తప్ప మిగతా రోజుల్లో క్లబ్బు చిన్నబోయినట్టుంటుంది. ఆ రోజుల్లో కూడా చూసిన మొహాలనే మళ్ళీ చూడటం, చెప్పిన కబుర్లే తిరిగి చెప్పుకోవడం, వారం వారం ఒకే రకం జీవితం. ఒక్కొక్కప్పుడు విసుగు పుట్టినా ఫంక్షన్ రోజుల్లో క్లబ్ నిండుగా ఉంటుంది. నెలకొకసారైనా ఏదో వంక మీద తంబోలా ఈవినింగ్ అనో, బ్రిడ్జ్ గేమ్ అనో, విస్ట్ డ్రైవ్ అనో, రగ్గర్ వీకెండ్ అనో, క్లబ్ డే అనో, క్రిస్మస్ ఈవ్ అనో ఏదో పేరు పెట్టి మంచి డ్యాన్సు, డిన్నరు ఏర్పాటు చేస్తారు. వాటి కోసం కాచిపెట్టుకుని కూర్చుంటుంది లలిత. ఈ పార్టీల్లో కూడా ఎంతో ఉత్సాహవంతమైంది ట్రయాంగ్యులర్ రగ్గర్ వీకెండ్. వీకెండ్ అని పేరే కానీ నాలుగు రోజులు పార్టీలు జరుగుతాయి. నీలగిరీస్ నుంచి, కొచ్చిన్ నుంచి, మున్నార్ నుంచి టీలోకానికి సంబంధించిన ఆఫీసర్లు, వాళ్ళ భార్యలు, పిల్లలు అంతా వస్తారు. వచ్చేది రగ్గర్ ఫుట్బాల్ ఆటలకే కానీ ఆట కంటే ముఖ్యమైనది ప్లాంటర్స్ అందరూ కలిసి కులాసగా కాలం గడపటం. ఆ రోజుల్లో క్లబ్బు కొత్త శోభతో వెలుగుతుంది. కొత్త మొహాలు, కొత్త తమాషాలు, కొత్త కబుర్లు, కొత్త అనుభవాలు. కనీసం మూడేసి నెలలకి ఒకసారైనా బయట క్లబ్ మెంబర్లని పిలవటము, ఇక్కడ మెంబర్లు ఆ క్లబ్బులకు వెళ్ళి రెండు మూడు గడపటము చేస్తే కానీ అనమలైస్లో సోషల్ లైఫ్ నీరసించిపోతుంది అనుకుంది లలిత. ఈ ఏడాది ట్రయాంగులర్కి లలిత ఎదురు చూడటానికి ఇంకొక ప్రత్యేక కారణం ఉంది. ఈసారి అతిథి సత్కారానికి ఏర్పడ్డ కమిటీలో లలిత మెంబరుగా ఎన్నిక అయింది. క్లబ్బు అలంకారాలకి, పార్టీల ఏర్పాటుకి తను బాధ్యత వహించింది. ప్రతి ఏడాది ఈ వీకెండ్కి మూడు డ్యాన్సులు ఉండాలి. ఈ ఏడాది ఒక చిన్న డాన్సుని ఫ్యాన్సీ డ్రెస్ పార్టీగా తను మార్చింది. అమోఘం అన్నారు అందరూ. తను మురిసిపోయింది. విసుగు విరామం లేకుండా ఫ్యాన్సీ డ్రెస్ డాన్స్కి నెలల తరబడి ఏర్పాట్లు చేసింది. చివరికి పార్టీ రాత్రి వచ్చింది. ఎంతో ఉత్సాహంగా మురళి తను వేయబోయే వేషాల గురించి గొప్పలు చెప్పుకుంటూ నవ్వుకోవలసింది పోయి పరిస్థితులు ఈ విధంగా పరిణమించాయి. జరిగిందేమీ పెద్ద సంఘటన కాదు. రెండు రోజుల క్రితం లలితకి కొంచెం తలనొప్పిగా ఉంది. మురళిని ఆస్ప్రో మాత్ర ఒకటి ఇవ్వమని అడిగింది. మాత్ర తన వార్డ్రోబ్లో మూడో అరలో ఉందని తాళాలు ఇచ్చి అందించింది అందించింది. మురళి ఆస్ప్రోతో పాటు తెల్లని పొడువాటి కిమోనో వార్డ్రోబ్లో నుంచి తీసుకువచ్చాడు. గుడ్నెస్, ఈ చెత్త డ్రెస్సు ఫ్యాన్సీ డ్రెస్ పార్టీ కోసమా డియర్ అని అడిగాడు.
ఈ పార్టీ కోసం ఎంతో శ్రమపడి ఆలోచించి ఆలోచించి ఈ జాపనీస్ కిమోనో తెప్పించుకుంది లలిత. టోక్యోలో ఇండియన్ ఎంబసీలో పనిచేస్తున్న తన స్నేహితురాలి ద్వారా కిమోనో, గైషా యువతుల మేకప్, ఆభరణాలు అన్నీ తెప్పించుకుంది. మురళికి కూడా ఈ విషయం పొక్కనివ్వలేదు. అది కాకపోయినా ఫ్యాన్సీ డ్రెస్ పార్టీకి వెళ్ళబోతూ వేయబోయే వేషాన్ని ముందే అందరికీ తెలియపరచడంలో తమాషా ఏముంది? భార్యాభర్తలు కూడా ఒకరి వేషం ఒకళ్ళకి చెప్పుకోకూడదు. రాత్రి పన్నెండు గంటల తర్వాత వేషాలు తీసేసినప్పుడు మురళి వచ్చి ఈ కిమోనోలో అందాల రాణివి నువ్వా అంటే అంత సన్నిహితంగా ఎరిగిన భర్తనే తన వేషంలో ఏమార్చగలిగితే ఈ కిమోనోలో నన్నెవరూ గుర్తుపట్టలేరు అనుకుంది. అందుకే దాని విషయం అంత గుప్తంగా దాచిపెట్టుకుంది. ఇప్పుడు మురళి తన రహస్యాన్ని బయటికి లాగాడు. దానికి కూడా లలిత అంత చింత చింతించలేదు. గత రెండు మాసాలుగా తన పంచప్రాణాలు అయిన కిమోనో చెత్త వేషం అన్నాడు. లలితకి ఒక్కసారిగా చెప్పలేనంత కోపం వచ్చింది. నా డ్రెస్సు ఎందుకు తీశావు అని అరిచింది. మురళి ఆశ్చర్యపోయాడు. లలిత అలా అరవటం తను ఎప్పుడూ వినలేదు. పెట్టేస్తానులే అన్నాడు ఏమనాలో తోచక. పాపం తలనొప్పి ఎక్కువగా ఉందేమో అనుకున్నాడు. ఇంకొకళ్ళ వార్డ్రోబ్ కెలకటం ఏం బుద్ధి అంది లలిత మళ్ళీ. ఎందుకు లలిత అంత కఠినంగా అందో లలితకే అర్థం కాలేదు. వెంటనే నాలుక కరుచుకుంది. కానీ ప్రయోజనం లేకపోయింది. మురళి ఎంతో నొచ్చుకున్నాడు. ఈ రెండు రోజులుగా అతను ముభావంగా ఉన్నాడు. ఎన్ని విధాలు ప్రయత్నించినా లలిత అతన్ని మాటల్లో పెట్టలేకపోయింది. తన ప్రవర్తనకి క్షమాపణ చెప్పటానికి కూడా లేదు. నిజంగా తను మురళిని నొప్పిద్దామనుకోలేదు. తెలియకుండా నోరు జారిపోయింది. పోనీ తను అన్న మాటలైనా అంత చెడ్డవి కాదుగా. అతను ఎందుకు అంతగా నొచ్చుకోవాలి? మురళి తన డ్రెస్ గురించి ఒక్క మాట కూడా లలితతో చెప్పలేదు. ఆమె అడగను లేదు. మరి తన డ్రెస్ చూడటానికి అతనికి ఏ అధికారం ఉంది? మళ్ళీ అనుకుంది లలిత. అనుకోకుండా కిమోనో అతనికి తటస్థపడింది. అతని తప్పేమీ కాదు. సరే, మురళి తప్పేమీ లేదు. అంతా తనదే తప్పు ఒప్పుకుంటుంది. ఇంకా కోపం దేనికి? తను కిమోనో వేసుకోవడం మురళీకి ఇష్టం లేదేమో. కానీ పార్టీ ఇంత దగ్గరలో పెట్టుకుని ఇంకొక డ్రెస్ సంపాదించడం సాధ్యమా? ఏం చేయాలో తోచలేదు లలితకి. ఏమైనా సరే ఈ రాత్రి మూతి ముడుపులతో గడపకూడదు అనుకుంది. సశేషం మిగతా భాగం రేపు.